ప్రతి ఆదివారము 4 గంటలకు ఇక్కడ మరి ఆరాధన జరగబడుతుంది. మీరందరూ కూడా నమ్మకంగా రండి. ఒక గంట సేపు చేద్దాం చాలు, చాలా సేపు వద్దు. మీరందరూ శుభ్రంగా బాగా నీళ్లు పోసుకోండి, మీకు దేవుడు ఇచ్చిన బట్టలు తొడుక్కోండి. ఒక గంట సేపు ఆరాధనలో ఉందాం. దేవుడు మనల్ని సజీవులుగా ఉంచాడు. ఈరోజు పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళకు సజీవులుగా లేరు, శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, అలాగా జీవిస్తున్నారు. కానీ పాపులైన మనలను ప్రేమించాడు దేవుడు. పాపులైన మనల్ని దగ్గరే నేను పాపులనే పిలవచ్చింది కానీ నీతిమంతులు కాదంటున్నాడు. మన దగ్గర నీతి లేదు కనుక నీతి లేని మమ్మల్ని ఆయన నీతిమంతుడు మమ్మల్ని ప్రేమించాడు. మరి ఇక్కడ రుక్మిణి అక్క గారు, మరి అన్నగారు, మరి శంకరన్న గారు ఉన్నారు, అలాగే గోవిందన్న గారు ఉన్నారు, మరి అక్క వీరమ్మ అక్క గారు ఉన్నారు. ఈ పరిసర ప్రాంతాల్లో ఇంకా పెద్దలు ఉన్నారు. మీరందరూ కూడా ఏమి మేము చేసే పని మంచిగా నచ్చితే మీరందరూ కూడా మా మీద ప్రేమతో, మా మీద ప్రేమ కాకుండా యేసుక్రీస్తు ప్రభు ప్రేమతో మీరందరూ కూడా శుభ్రం చేసి స్థలం అంతా చేసి మరి మీరంతా ఉంటే రాబో దినాల్లో చిన్నగా ఏదో ఇలాంటి దాంట్లో మేమే ఖర్చు పెట్టుకుంటాం. చిన్న పాకలకేస్తే వర్షాకాలం అయినా మంచి ఆరాధన నడపచ్చు. ఏమో మీరేమి మీ ధనద్రవ్యాదులు ఇవ్వడానికి అవసరం లేదు. మీకు కలిగితే కానుక ఇవ్వచ్చు, లేకుంటే లేదు. దేవుని మాట విని మీ కుటుంబాలు రక్షించబడి మీరు పరలోక రాజ్యంలో మీరు కూడా వారసులు కావాలన్నదే మన ఆశయం. అంత తప్ప ఏదో మేము ఆశించి మీ పొలాలో, మీ డబ్బులో, మీ ఇంట్లో రాసుకొని పోవాలని మేము రావడం లేదు. కానీ దేవుడు మనల్ని, మేము కూడా ఒకప్పుడు తాగుబోతులము, తిరుగుబోతులము, పనికిరాని వారము, వ్యభిచారులము, దొంగలము, అటువంటి మమ్మల్ని ప్రేమించాడు, పరిమళ వాసనగా చేశాడు. ఏమి దుర్గంధముగా మరి ఎంతో హీనాతిహీనంగా ఉన్న బ్రతుకులను మార్చాడు. మీ బ్రతుకులను మార్చి ఆయన పరలోక రాజ్యం ఇచ్చే గొప్ప దేవుడు కనుక అటువంటి గొప్ప దేవునికి మనము స్తుతిద్దాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే దేవుని ఆరాధన జరగాలంటే మీ సపోర్ట్ ఉండాలి. మీ ఏరియాలో మేము రెగ్యులర్గా వస్తాం. అనేక మంది ఇంకా దైవ సేవకులు వస్తూ ఉంటారు. దేవుని కృపచేత మరి రాబో సంవత్సరం వరకు ఇలాగ బాగా నడుస్తూ ఉంటే దేవుని కృపచేత వారు కూడా మంచి గిఫ్ట్లు ఏదో ఒక రూపకంగా మా పిల్లలకు మీకు జరుగుతాయి. ఓకే అమ్మా, మరి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.